హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్న శనివారం కదండి. ఇంకా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంది ఏంటి అనేది నేను చేసుకునే పనులు అన్నీ కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. సింపుల్గా అయిపోయిద్దండి పని అయితేను. 8:00కల్లా ఇంకా వంట, పూజ, టిఫిను మొత్తం కూడా అయిపోతాయన్నమాట. ఇంకా పొద్దున్నే లేచాను. ఇంకా 5:30కి అలాగా ఇంకా మా వారు కూరగాయలకు వెళ్తుంటే ఇంక లేచి ఆయనకైతే గ్రీన్ టీ పెట్టించేసి నేను కొన్ని వేడి నీళ్ళు తాగేసి ఇంక ఇలాగా గుమ్మం తుడిచి ముగ్గు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంకా మిగతా పనులు అనేటివి స్టార్ట్ చేస్తానండి. ఇంకా నిన్నైతే మటుకు శుక్రవారం కదండి, అందుకని చెప్పి శుక్రవారం రోజైతే ఇంక పొయ్యి అనేది నైటే తుడవనమాట. ఇంక ఉదయాన్నే తుడుస్తూ ఉన్నాను. ఇంకా ఫస్ట్ ఇలాగా గ్యాస్ బండ మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాతే ఇంకా ముగ్గులు అవి పెట్టుకున్న తర్వాత ఇంకా వంట అనేది స్టార్ట్ చేస్తానండి. డైలీ అయితే తుడవాలన్నమాట. ఇంక ఇలాగైతే ఉంటుంది నాకు పొద్దున్నే మార్నింగ్ రొటీన్ అయితే మటుకు. ఎప్పుడు కూడా మామూలుగా వంట చేసేటప్పుడు కనిపించేదాన్ని కదా, దానికి ముందు ఎంత ప్రిపరేషన్ ఉంటుందన్నమాట అదంతా చేయడానికి. ఇంక ఇలాగైతే మొదలుపెట్టిన పని 8:00కల్లా ఖచ్చితంగా ఈ టయానికి అవ్వాలి అంటే అయిపోయిద్ది. నేనైతే మటుకు జ్యూసు అదేమీ వేయలేదండి, ఎందుకంటే కూరగాయలు అన్నీ అయిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా కూరగాయలు తీసుకురావాలని చెప్పి ఇంకా 3 రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను. ఇంకా రెండో మూడో ఉంటే నిన్నంటే శుక్రవారం రోజైతే వేసేసాను అనమాట. ఈ వారాలు కన్ఫ్యూజ్ అయిపోయిద్దండి ఈ లాంగ్ వీడియోలో అయితే మటుకు. శుక్రవారం రోజు నైట్ అయితే మటుకు ఇంకా కనకదుర్గమ్మ అమ్మవారి గుడికైతే వెళ్ళామండి. ఇంకా ఆ రోజు సాయంత్రం 6:30 ఆ టైంకి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అప్పుడు వెళ్ళి ఇంకా నైట్ భోజనం కూడా అక్కడే తినేసి వచ్చాము. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా కొన్ని ఉంటే కొన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట. వెళ్ళేటప్పుడు కడిగేసి ఇంకా దీపారాధన చేసి వెళ్ళాము. ఇంకా కొన్ని ఉంటే ఇంకా పిండి వేసినవి కొన్ని ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా కడిగేసేసాను. ఇంక ఈ తుడవడం అంటే ఇంక శుక్రవారం అని చెప్పి తుడవను అనమాట. ఇంక ఇలాగైతే చక్కగా తుడిచేసేసి ఇంకా గ్యాస్ స్టవ్ కింద అయితే ప్లేట్ అయితే పెట్టేస్తానండి. ఆ పక్క పొయ్యి కింద అయితే పాలు, అన్నం అలాంటివి పెడతానమాట. ఒకవేళ గబక్కన పొంగిపోయాయి అనుకోండి ఆ ప్లేట్లోకి వచ్చేస్తాయి. ఇంకా గ్యాస్ బండ అయితే పాడు కాకుండా ఉంటుంది అనమాట. ఇంకా అలా చేస్తాను. ఇంకా తుడిచిన తర్వాత ఖచ్చితంగా ముగ్గులైతే పెడతానండి. ముగ్గు వేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఎప్పుడైనా కూడా ఒక కర్రన్నా గీయాలంటది మా అమ్మ అయితే మటుకు. ఇంకా అలాగైతే ముగ్గు అయితే వేసేసి ఇంకా వాకిలు తుడవడానికి వెళ్ళేటప్పుడే ఇంకా ముందే బియ్యం అయితే కడిగి నానబెట్టి వెళ్ళాను అనమాట. బియ్యం నానితేనే అన్నం బాగుంటుందండి. నేను గబగబా కడిగి పెట్టానంటే ఇంకా కాయలు కాయలుగా ఉంటుంది అనమాట అన్నము. అవి అయితే వడ్లు బియ్యం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటామన్నమాట. అందుకే అవైతే నానబెట్టేశాను. ఇంకా మా వారికి అయితే లంచ్ బాక్స్ పెట్టాలండి. అందుకే ఉదయాన్నే హడావిడి అనమాట. ఇంకా ఏ బాక్స్కి ఆ బాక్స్ కావాలని చెప్పి మొత్తం బాక్సులో అన్నీ కూడా ఇంకా సెట్ చేసేసి పెట్టేస్తున్నాను. గిన్నెలన్నీ బోర్లు ఇచ్చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇలాగైతే ఇన్ని గిన్నెలు పడతాయండి నాకైతే మటుకు. ఇంకా ప్రతిదీ స్పూన్లు, గెరిట్లు మొత్తం ఇంకా వాడిందల్లా షింకులో వేసేసి ఇంకా అవన్నీ కడుక్కుంటా ఉంటానన్నమాట. కాకపోతే 2 సార్లే కడుగుతానండి రోజు గిన్నెలు అనేటివి, పొద్దుగూకులా కడగనమాట.
ఇంక ఇలాగైతే క్యారేజ్ గిన్నెలు అన్నీ కూడా సెట్ చేసేసి పెట్టేస్తున్నాను. ఇంకా అన్నం పెట్టాను కదా, ఇంకా కూర అయితే చేయాలన్నమాట. ఇంకా అప్పటికే 6, 6:10 అట్లా అయింది టైము. సర్లే కొంచెం టైం ఉంది కదా, ఇంకా చేసేసి ఇంకా స్నానానికి వెళ్దామని చెప్పి స్నానానికి నీళ్లు పెట్టేసి ఇంకా నేనైతే మటుకు ఇవన్నీ సర్దుకొని ఇంకా కందిపప్పు అయితే కడిగి పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా సాంబార్ పెడదాం అనిపిస్తుంది. ఇంకా కూరగాయలకి వెళ్ళున్నారు కదా, కొంచెం సొరకాయ అలాగా తీసుకొస్తారు ఎప్పుడైనా కూడాను. అదీకాక శనివారం అయితే ఖచ్చితంగా కొంచెం సాంబార్ ఉంటేనే బాగుంటుంది మా వాడికి. ఇంకా అందుకోసం అయితే సాంబార్ అయితే పెట్టేశాను. ఈ పప్పు ఇవి ఉడుకుతూ ఉంటే ఇంక ఇల్లులు కూడా తుడుచుకొచ్చేస్తే సగం పని అయిపోయినట్టేనండి. ఒకదాని తర్వాత ఒకటి ఆర్డర్లాగా పని చేసుకుంటే ఏ పనైనా కూడా ఈజీగా అయిపోయిద్ది అనమాట. నేను అలాగే చేస్తాను, అందుకే త్వరగా అయిపోయిద్ది అనమాట. ఉదయాన్నే వంట, పూజ అన్నీ కూడా టయానికి అవుతాయి. ఇంకా నేను ఇల్లులు అవన్నీ తుడుచుకునే లోపల ఇంకా మా వారు కూరగాయలు కూడా తీసుకొచ్చేసారనమాట. ఇంకా నేనైతే మటుకు చెప్పాను కదండి సొరకాయ తెచ్చారని, ఇది తెస్తారని. ఇంకా సొరకాయని ఇంకా కట్ చేసేసుకొని ఇంకా టమాటా, ఎర్రగడ్డ, ఒక మునక్కాయ వీటితోనే చేస్తున్నానమాట. కూరగాయ ముక్కలన్నీ వేసేనండి నేను సాంబార్లో అయితే మటుకు. ఇంకా ముక్కలు ఎక్కువైపోతాయి, పులుసు తక్కువైపోయింది. అందుకే ఏదైనా ఒక 2 రకాలు, అది సొరకాయ అయినా దోసకాయ అయినా ఏదో ఒకటి ఒక 2 రకాలు వేసేసి మునక్కాయ వేసి ఇంకా సాంబార్ అయితే పెట్టేస్తాను. ఇంకా సాయంత్రం దాకా ఇబ్బంది లేదనమాట. ఇంకా టిఫిన్ పిండి ఏమీ లేదండి, అందుకోసం అయితే గోధుమ పిండి కలిపేద్దాము. అదీకాక ఈ సాంబారు నిందంటే మా వాడు ఖచ్చితంగా ఇంకా చపాతీలు అడుగుతాడనమాట. ఇంకా వాడిని దృష్టిలో పెట్టుకొని ఇంకా చపాతీ పిండి కూడా కలిపేద్దాం గోధుమ పిండి అని చెప్పి అది కూడా గిన్నెలో పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అది కూడా కలిపేస్తే ఇంకా ఈ కూర అన్నం కూడా వంచేసేదానికి దగ్గరకు వచ్చేసింది. ఇంకా అన్నం వంచేసి ఇంక ఈ కూర అయితే తిరగమాత పెట్టేసి ఇంకో పొయ్యి మీద పెట్టేస్తే సిమ్లో ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఇంకా దాన్ని కదిలించాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా అందుకని చెప్పి సాంబార్ చేసినప్పుడు తక్కువ పని అనిపిస్తుందండి నాకైతే మటుకు. ఇంకా గిన్నెలు కూడా తక్కువ పడ్డాయి అని అనిపిస్తుంది. ఇంకా అలాగైతే చేస్తానన్నమాట. ఇంకా గోధుమ పిండి అని చెప్పాను కదండి, ఇదైతే మల్టీగ్రెయిన్ పిండి అనమాట. అన్నీ కూడా పప్పులు అన్నీ కలిపి పట్టుంటారు, అదైతే తీసుకొచ్చుకుంటాము. ఒక్కటే సపరేట్గా గోధుమలు కాకుండా జొన్నలు, రాగులు అన్నీ కలిపి పట్టిన పిండి అనమాట. ఫస్ట్లో అచ్చం గోధుమ పిండి, ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకొచ్చుకునే వాళ్ళం అండి. ఇది చూసేదాన్ని, ఇది అన్నీ కలుపున్నారు కదా, ఒకవేళ చపాతీలు గట్టిగా వస్తాయేమో ఏంటోనని చెప్పి తీసుకొచ్చుకునేదాన్ని కాదు. ఒక్కసారి ఒక కేజీ ప్యాకెట్ తీసుకెళ్ళి చూద్దామని చెప్పి ఒకసారి తెచ్చుకున్నాం అనమాట. ఇంక తెచ్చుకొని కలిపి చేస్తే ఈ ఆశీర్వాద్ పిండి కన్నా దానికన్నా కూడా ఇవన్నీ కలుపున్నారు కదా జొన్నలు, రాగులు, ఈ పిండే మంచిగా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇంకా అప్పటి నుంచి కూడా సర్లే ఇదే తీసుకొచ్చుకుందాం అని చెప్పి ఇదే తెచ్చుకుంటున్నాం. ఒక 5 కేజీలు తెచ్చుకుంటే 2 నెలలు వస్తుందండి. మధ్యలో అయిపోయేద్దనే భయం లేకుండా ఉంటుంది. ఇంకా కేజీ ప్యాకెట్లు తెచ్చుకుంటే ఇంకా అప్పటికప్పుడు అయిపోయినట్టు అనిపిస్తుంది నాకు ఎందుకో. అందుకని చెప్పి ఇంకా 5 కేజీల ప్యాకెట్ అయితే తెచ్చుకుంటాం అనమాట. ఆయిల్ అయినా కూడా అంతేనండి, 5 కేజీలు క్యాన్ ఉంటుంది కదా, అదైతే తెచ్చుకొని ఇంకా అది అయిపోయేదాకా వాడుకుంటాం అనమాట. కేజీ ప్యాకెట్లు అవి అయితే తెచ్చుకుంటే అస్సలకి కలిసిరానే కలిసి రాదనమాట. ఇంకా నాకు అందుకే అనిపిస్తుంది బాటిళ్ళు ఇంక లేకుంటే ఒక 2 లీటర్ల బాటిల్ అయితే తెచ్చుకుంటానమాట. గబక్కన అయిపోయిందంటేనే, లేకుంటే లేదనమాట. ఇంకా ఇలాగైతే ఉంటుందన్నమాట అండి. ఈ నూనె మాత్రం 2 నెలలు వస్తుంది అనమాట, అది కూడాను 5 కేజీలు. ఇంక ఇలాగైతే పిండి అయితే కలిపేద్దామని కలిపేస్తున్నాను. అప్పటికే నాకు నీళ్ళు కాగిపోయి ఉండే, స్నానానికి వెళ్ళాలి. సర్లే ఈ పిండి కూడా కలిపేసి పెట్టేసి వెళ్ళానంటే ఇంకా కూర ఉడుకుతూ ఉంటుంది. అన్నం కూడా ఉంచేసాను అనమాట. ఈ పిండి కొంచెం నానితే కొంచెం సాఫ్ట్గా వస్తాయి కదా చపాతీలు అని చెప్పి ఇది కలిపేసి వెళ్దామని చెప్పి ఇంకా పెట్టేశాను అనమాట. ఇంకా దీపారాధన కుందున అవన్నీ కూడా 2 ఉంటాయని చెప్పాను కదండి. ఆల్రెడీ ఒకటి కడిగి పెట్టేసి ఒకటి నిన్న చేసేస్తున్నాను అనమాట. ఆ కుందిని చేసేసాను అనుకోండి, ఇంకా సాయంత్రంగా ఇంకా ఇంకో కుందిని కడిగి పెట్టేస్తే రేపటికి ఉంటుంది. ఇంకా అలాగైతే ఇంకా స్నానం చేసి వచ్చి ఈ కూర అయితే ఉప్పు చూస్తున్నాను అనమాట. ఇందాక స్నానం చేయలేదు కదా అని చెప్పి చూడలేదు. ఇంకా దీపారాధన చేసుకొని దేవుడి దగ్గర ఇంక ఇలాగైతే చక్కగా కూర కూడా అయిపోయిందనమాట. నేను స్నానం చేసుకొని ఈ పనులన్నీ చేసే లోపల కూర అయిపోయింది. ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నాను అనమాట. అదేనండి చపాతీలు. ఈ చపాతీలు చేసినప్పుడల్లా మా ఇంట్లో మా ఆయనకి మా వాడికి ఇద్దరికి వాదన పడిద్ది అనమాట. వాడికేమో చపాతీలు కావాలా, ఆయనకేమో ఉదయాన్నే చపాతీ తినడం ఇష్టం ఉండదు, ఇడ్లీ అన్నా పెట్టచ్చు కదా అంటారనమాట. ఈడికి ఇడ్లీ తినడం కష్టం, దోశ తిందాం అనుకుంటే ఇంకా దప్పికి తాపనంటారు. ఇంకా దీంతో సరిపోయిద్ది అనమాట. మధ్యలో నేను కానీ వెళ్తే నా మీదకి వచ్చిద్ది ఆ తగు అంతా కూడాను. అందుకే ఇని అన్నట్టు ఇద్దరు వాదన పెట్టుకుంటా ఉంటారు, నువ్వు తినలేవురా ఇడ్లీ అని ఆయన అంటూ ఉంటే, ఇంకా వాడేమో నువ్వు తినలేవా డాడీ చపాతీ అని వాడంటా ఉంటాడనమాట. ఇలా ఉంటుంది. ఇంకా చపాతీలు అయితే మటుకు ఇలా ప్లేట్ మీద చేస్తానండి. ఇంకా మామూలు చెక్క అనేది కొంచెం అప్పుడే ఇరిగిపోయింది తెచ్చుకున్నప్పుడు, ఈ కడిగేస్తూ ఉండేదాన్ని అనమాట చపాతీలు చేసిన వెంటనే నేను. ఇంకా అలాగా కొంచెం ఒక పక్కకి విరిగిపోయింది. ఇంకా అప్పటి నుంచి ఇంకా చెక్క తెచ్చుకునే బదులు ఇలా స్టీల్ ప్లేట్ మీద చేస్తే వెడల్పుగా వస్తాయి, అదీగాక పల్చగా వస్తాయి అన్నమాట. ఇంక నేను నూనె అనేది వేయకుండానే చపాతీలు చేస్తానండి, ఆయిల్ లెస్. పిండిలో కూడా కనీసం నూనె బొట్టు కూడా వేయలేదు. ఎప్పుడైనా కూడా ఇలాగే చేస్తానన్నమాట, ఆయిల్ లేకుండానే. ఖచ్చితంగా కొంచెం అన్నా కొంచెం పొంగకుండా అయితే రావన్నమాట, చక్కగా పొంగుతాయి. ఇలా కాకపోయినా మంట మీద అయితే పెడతాను సాయంత్రం టప్పుడు చేసేటప్పుడు. ఇప్పుడైతే మటుకు హడావిడైంది కదా, ఇంకా మా వాడు టిఫిన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇంకా అందుకని చెప్పి మామూలుగానే వేసేస్తున్నాను. ఇంకా మావాడు కూడా అంతేను, ఇంకా చపాతీల్లో నూనె లేదు, పూరీలు చేయలేదు ఇలాగైతే అడగడు. ఎప్పుడో రేరండి పూరీ కావాలని అడుగుతాడనమాట, చికెన్ అలాగ ఉన్నప్పుడు మాత్రమే. అది కూడా ఎప్పుడో ఇంకా వాడికి బుద్ధి పుడితే అడుగుతాడు, లేకుంటే లేదు. ఇంక ఇలాగైతే వాడికైతే టిఫిన్ పెట్టేస్తున్నాను. ఇంకా ఆయనైతే మటుకు ఇంకా స్నానం చేసి కూర్చొని ఉన్నారు. ఇంకా ఆయనకి కూడా ఇంకా టిఫిన్ వేసేసి ఇంకా లంచ్ బాక్స్ పెట్టేస్తే నా పని అయిపోయినట్టేనండి. పొద్దున్నే కొంచెం కంగారు తగ్గిద్దనమాట. ఈ సందట్లో కూడా పచ్చడి అనేది చేశానమాట. వేరుశెనగ పప్పులేసి ఎండుమిరపకాయలు వేసి పచ్చడి చేశాను. కొంచెం పెరుగులోకి ఉంటుంది, ఉత్త సాంబారే కదా. మధ్యలో ఇంకా వడియాలు వేపదామన్నా కూడా ఇంకా తీసుకెళ్ళినా మెత్తగా ఉంటున్నాయి డ్యూటీలో అని చెప్పి అన్నారనమాట. ఇంకా అందుకని చెప్పి వడియాలైతే వేపించలేదు. ఇంకా పచ్చడి చేసేసి ఇంకా పచ్చడి కొంచెం చపాతీలకు కూడా కొంచెం పచ్చడి వేసాను అనమాట. పచ్చడి సాంబారు ఇంకా ఈ రెండు అద్దుకొని తింటారులే అని చెప్పి. చూస్తున్నారు కదండి, చపాతీలు అయితే చాలా అంటే చాలా బాగా వస్తాయి. అది కూడా చూడండి ఆయిల్ లేకుండా పెద్దగా వెడల్పుగా చేస్తానన్నమాట. ఇంక ఇలాగైతే మా ఆయనకి కూడా ఇంకా కూర వేసేసి కొంచెం పచ్చడి వేసేసి ఇచ్చేసాను. ఇంకా ఆయన టిఫిన్ తింటా ఉంటే ఇంకా లంచ్ బాక్స్ అనేది పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా మా వాడికి లంచ్ బాక్స్ లేదు కదండి, నిన్నటి నుంచి హాఫ్ డే స్కూల్స్ ఇంకా స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా క్యారేజ్తో పని లేదని చెప్పి ఇంకా మా ఆయనకే పెట్టేస్తున్నాను అనమాట ఆ క్యారేజీలో కూర అనేది. ఇంకా సాంబార్ అంటే కొంచెం ముక్కలు అవి ఉంటాయి కదండి, కూర అయితే సరిపోదనమాట. ఇంకా పక్కన ఎవరో ఒకరు ఉంటారు తినే దగ్గర డ్యూటీలో. ఇంకా సరేనని చెప్పి ఇంకా రెండు బాక్సులు నిండుగా కూర పెట్టేసి కొంచెం పచ్చడి అయితే పైన పెట్టేస్తాను. ఆయనేమో వద్దులే ఎందుకంత పెడతావు వద్దంటారు. నలుగురు ఉన్న దగ్గరే తినేటప్పుడు కొంచెం వాళ్ళు వేసుకున్నా సరిపోవాలి కదా అని నేను ఆలోచిస్తానన్నమాట. ఆయనేమో ఏదో ఒకటి ఉన్నది తినేద్దాము, పెరుగైనా వేసుకొని తినేస్తాను అనే రకం ఆయన అయితే మటుకు. ఇంకా అలా బాగోదు కదండి నలుగురు దగ్గర నలుగురిలో తినేటప్పుడు. అందుకే ఆలోచించి నేనైతే ఇలాగ పెట్టేస్తానన్నమాట. ఈ క్యారేజీలు అయితే చక్కగా కూర అయితే పట్టిందనమాట. లేకుంటే ఒక బాక్స్ దాంట్లో పెట్టేదాన్ని. ఇంతకుముందు ఈయనే తెచ్చుకున్నాడు అనమాట ఇలాంటి క్యారేజీ, ఇంక బాక్స్ కోసం క్యారేజ్ బాక్స్కి తీసుకెళ్ళడానికి, లంచ్ బాక్స్ తీసుకెళ్ళడానికి. అది వీడికి ఇచ్చేసాను. ఇప్పుడు చూస్తున్నారు కదండి, టిఫిన్ హడావిడిగా తిన్నాడు. ఒక్కడ తినేసి ఇంకా అక్కడ తెచ్చి పెట్టేస్తున్నాడు అనమాట. ఏమైనా సరిపోయిద్దా అంటే ఇంకా సరిపోయిద్దని కూడా సమాధానం చెప్పకుండా ఇంక చూసుకొని ఇంక నీళ్ళు తాగేసి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇంక నేనైతే పెరుగైతే ముందు రోజు మధ్యాహ్నం చేమరేసేసి ఫ్రిడ్జ్లో పెడతానండి. ఓవర్ నైట్ బయట పెడితే పుల్లగా అయిపోయిద్ది అనమాట. ఇంక అందుకని చెప్పి మధ్యాహ్నం టప్పుడే వేసేసి ఇంక 4:00కల్లా పేరుకుంటుంది అనమాట. ఇంక 4:00కి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా తీయగా ఉంటుంది పెరుగైతే మటుకు. ఈ స్టీల్ది గిన్నె ఉంది కదండి, అది తీసుకొచ్చుకున్న కాడి నుంచి అన్నం అయితే మంచిగా వస్తుంది. ఎసరు ఎక్కువ పట్టిద్ది కదా, గింజ అనేది ఎక్కువ వంగుతున్నాయి, అన్నం కూడా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇంతకుముందు చిన్నది వైట్ది బౌల్ ఉండేది, ఇంకా దాంట్లో పెడితే అన్నం ఒక్కొక్కసారి అతకపోయినట్టు వచ్చేది. ఎందుకంటే గింజ ఎక్కువ పట్టవు కదా, దానివల్ల అనమాట. ఇంక నేనైతే క్యారేజ్ అంతా పెట్టేసి ఇలా కవరల్లో కట్టేస్తానమాట. కవరల్లో ఎందుకు అక్క అంటారా, మామూలుగా పెట్టాను అనుకోండి కొంచెమన్నా కొంచెం కూర వణికకుండా అలా ఉండదు కదా, అందుకని చెప్పి కొంచెమైనా పోయిద్దేమోనని చెప్పి కవర్లో కట్టేసి పెట్టేస్తాను. అలాంటప్పుడు ఏదైనా పోయినా కవర్లోనే ఉండిపోయిద్ది అనమాట. ఇంకా ఉండింది అనుకోండి ఆ కవర్లో పడేస్తే పోయిద్ది, లేకపోతే ఇంకా క్యారీ బ్యాగ్ అయితే ఉతకాల్సి వస్తుంది అనమాట. అందుకని ఈ ఉపాయం చేశాను. ఇప్పుడు క్యారీ బ్యాగ్ ఏమీ ఉండదు, హ్యాపీగా ఇంకా దీనిలో నుంచి తీసేసేయవచ్చు అనమాట. ఇంకా వారానికి ఒకసారి ఉతుక్కోవచ్చు. లేకపోతే రోజు ఉతకాలన్నా అది ఆరేది ఎప్పుడు, మళ్ళీ లంచ్ బాక్స్ పెట్టేది ఎప్పుడు అనిపిస్తుంది నాకు. ఇంకా నేను సాయంత్రం తినడానికి అరటిపళ్ళు పెట్టేసి స్పూన్ అది కూడా పెట్టేశాను అనమాట. ఇలాగైతే లంచ్ బాక్స్ అయితే సర్దేసి మా వారికైతే ఇచ్చేసాను. ఇంకా నేను కాసేపు అలా కూర్చొని ఇంకా ఒక పెద్ద వీడియోకి ఎడిటింగ్ చేసుకొని దాన్ని అప్లోడ్ పెట్టుకొని ఇంకా బట్టలు ఆరేస్తున్నాయి అనమాట. ఆ బట్టలు తీసి ఇంకా మళ్ళీ కూడా మిషన్లో బట్టలు ఉంటే అవన్నీ ఆరేసుకొని ఇంకా వీటి దగ్గరికి వచ్చేసరికి 12 అయిందండి. అస్సలు ఖాళీ లేదనమాట నిన్నైతే మటుకు. ఇంకా టిఫిన్ అనేది ఒక్కటే ఒక చపాతీ తిన్నాను, ఎక్కువ తినాలని కూడా అనిపించలేదనమాట. ఉదయాన్నే హడావిడిగా పనిచేస్తే నాకేం ఆకలి అనిపించదండి. ఇంకా చెప్పాను కదా పొద్దున్నే కూరగాయలకి వెళ్ళారని, ఇంక కూరగాయలు తెచ్చి పెట్టారు. సరేను ఇవన్నా సర్దేద్దాము, ఇంక మళ్ళీ స్కూల్ టైం అవుతుంది, మా వారిని తీసుకురావాలని చెప్పి వీటి దగ్గర కూర్చొని ఇవన్నీ సర్దేస్తున్నాను అనమాట. ఇంకా మా వారికి సెలవు వచ్చినప్పుడు ఇలాగా డ్యూటీలో పీటీ లేనప్పుడు మాత్రమే తెచ్చుకోవడానికి వీలవద్దండి కూరగాయలు అయితే మటుకు. ఇంకా మధ్యలో అయితే మటుకు వీలు కాదని చెప్పి ముందే జాగ్రత్త పడి కూరగాయలు అయితే తీసుకొచ్చేస్తారు. అన్ని కూరగాయలన్నీ నిండుకున్నాయన్నమాట. ఇంకా దోసకాయలు, టమాటాలు ఇవే ఉన్నాయి. ఇంకా వాటితోనే ఇంకా 3 రోజులు అడ్జస్ట్ చేశానన్నమాట. ఇంకా తర్వాత అయితే మటుకు ఇలా తీసుకొచ్చారు కదా, ఇంకా చకచక అన్నీ కూడా సర్దేస్తున్నాను. టమాటాలు, ఎర్రగడ్డలు అయితే మటుకు ఎప్పుడు కూడా ఉంటాయండి. ఇవి మాత్రం ఎక్కువ తెప్పిస్తానన్నమాట. ఎందుకంటే ఏదైనా కూరగాయలు లేకపోయినా ఈ టమాటా ఎర్రగడ్డ పచ్చడైనా చేసేసుకోవచ్చు, కోడిగుడ్డుల్లో కన్నా వేసేసుకోవచ్చు అనమాట. కోడిగుడ్లు కూడా ట్రే తెప్పిస్తానండి. అలాగా తెచ్చుకుంటేనే కలిసి వస్తాయి అన్నమాట. 1, 2కి వెళ్ళామనుకోండి గుడ్డు 7 రూపాయలు, 6 రూపాయలు ఇలా చెప్తున్నారు ఇక్కడైతే మటుకు. అంగళ్ళ బడితో వెళ్ళడం అస్సలు అలవాట్లేదు ఫస్ట్ నుంచి కూడాను. ఏదన్నా ఉంటే షాప్కి వెళ్ళి డీమార్ట్కో లేదంటే ఇలాగా ఎగ్స్ ట్రేలు ఉంటాయి కదా అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడము, కూరగాయలు ఇలా తెచ్చుకోవడము ఇలాగే ఉంటుందన్నమాట. బండ్ల దగ్గర కూడా తీసుకోనండి కూరగాయలు, వాళ్ళ అర కేజీలు 30లు 40లు చెప్తారనమాట. ఇంకా వాళ్ళ దగ్గర తీసుకోవాలంటే ఇంకా అసలు కలిసిరాని కూడా కలిసిరాదు ఆ కూర అని అనిపిస్తుంది. ఇంకా పచ్చి మామిడికాయలు 50కి 3 ఇచ్చారంట. ఇంకా పచ్చడికి అయితే బాగుంటుంది అనిపించింది. ఇంకా సొరకాయ చెప్పాను కదండి, ఉదయం సాంబార్లో వేసేసాను, ఇంకా సగం ఉంది. నేనైతే పాయసం చేద్దాము అని అనుకుంటున్నాను ఎండకి, చూద్దాము ఏం చేస్తాను. ఇంకా ఇలాగన్నీ సర్దేశాను అనమాట. క్యారెట్లు అయితే మటుకు కొంచెం ఎక్కువే తెప్పిస్తాను మధ్యలో అయిపోకుండా, ఎందుకంటే జ్యూస్ అయితే తాగుతూ ఉంటాం కదా దానికోసం అనమాట. ఇంకా కరివేపాకు అయితే ఉంది, కొత్తిమీర అయితే తీసుకొచ్చారు. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.